పరిశుద్ధ గ్రంథంలో నుంచి యాకోబు రాసిన పత్రిక యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదో వచనాన్ని మనం ఈ ఉదయ కాలంలో ధ్యానిద్దాం. యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదో వచనం, ఒక్క నోట నుండియే ఆశీర్వచనమును శాపవచనమును బయలు వెళ్ళును, నా సహోదరులారా ఇలాగూ ఉండకూడదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఒక్క నోటి నుండి ఆశీర్వాదము శాపము బయటికి వస్తున్నాయి. అనేకుల యొక్క నోర్లు, మరి నోటిని సాతానుడు ఏం చేస్తున్నాడంటే శాపకరమైన మాటలు పలుకు రీతిగా ఉపయోగిస్తున్నాడు. మన నోటిని ఆశీర్వదించడానికి దేవుడు ఏర్పాటు చేశాడన్నది మనము గ్రహించాలి. మరి దేవుడు అంటున్నాడు, ఒక్క నోటి నుండి ఆశీర్వచనము శాపము మీ నోటి నుంచి రాకూడదు, అట్టి మాటలు మీ నోటి నుంచి పలకకూడదు, మరి ఇలాగ మనం ఉండకూడదు అని దేవుడు ప్రకటిస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది, సామెతల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, సామెతలు పద్దెనిమిది ఇరవై ఒకటి, జీవ మరణములు నాలుక వశం, దాని యందు ప్రీతి పడువాడు దాని ఫలము తిందురు అంటున్నాడు. మన మనం యొక్క జీవం కానీ మన మరణం కానీ ఎవరి వశంలో ఉందంటే నాలుక వశంలో ఉంది. నీ నాలుకతో ఏమి నువ్వు మాట్లాడతావో అది నీ మేలు కొరకై జీవపు మాటలు పలికితే అది నీకు జీవాన్ని ఇస్తుంది. మరణకరమైన అవిశ్వాసపు మాటలు పలికినప్పుడు దాని యొక్క ఫలము, దాని యొక్క శాపము మానవుని మీదకు వస్తుంది. అందుకే దేవుడు చెప్తున్నాడు, మీరు దాని యొక్క ఫలాన్ని తింటారంట. అనేకుల జీవితాలు ఈ దినమున శాపగ్రస్తముగా మారడానికి, ఆశీర్వాద లేమి, ఆశీర్వాద కొరత కలగడానికి కారణం ఏంటంటే వారి నోటి మాట, వారి నోటి మాట, వారి నోటి ద్వారా వస్తున్నటువంటి అవిశ్వాస మాట. ఈ దినమున బాధాకరమైన విషయం ఏంటంటే, మరి అనేక మంది వారి దైవజనులు కావచ్చు, మరి తల్లిదండ్రులు కావచ్చు, వారి బిడ్డలని, వారి యొక్క వారి జీవితాన్ని కూడా ఏంటంటే శాపకరమైన మాటలతో వారు ఒకరినొకరు దూషించుకుంటారు. వాళ్ళకి తెలియడం లేదు, ఈ మాటలు మనం మాట్లాడకూడదు, ఈ మాటలు పలికినందువల్ల అది మనకు సమస్యాత్మకంగా, అది శాపకరంగా మారుతుందని గ్రహింపు లేకుండా నోటి మాటలు ఈజీగా, సులువుగా, కొంతమంది బాధాకరమైన, కొంతమంది దైవజనులు కూడా నోటితో సులువుగా బూతు మాటలు మాట్లాడతారు.
వారి బిడ్డలని బూతు మాటలతో సంభాషిస్తున్నారు చాలామంది విశ్వాసం. చూడండి, మన నోటిని దేవుడు అభిషేకించి ఉన్నాడు. హల్లెలూయా. నీ నోరు అభిషేకించబడిందని మనం గ్రహించాలి. అందుకే ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము ఆరో వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది. ప్రసంగి ఐదు ఆరు, నీ దేహమునకు శి దేహమును శిక్షకు లోపర్చినంత పని నీ నోటి వలన జరగనీయద్దు అంటున్నాడు. చూసారా, మన దేహానికి శిక్ష వేసుకుంటామంట. ఎలాగా? నోటి మాట వలన. నోటి మాట వలన మన దేహానికే శిక్ష కలుగుతుంది. చాలామంది చెప్తుంటారు, వారు ఆరోగ్యంగా ఉన్నా నాకు అనారోగ్యంగా అనిపిస్తుంది, నాకు నీరసంగా అనిపిస్తుంది, నాకు బలహీనంగా అనిపిస్తుంది, నేను ఈ పని చేయలేను, నా వల్ల కాదు. ఈ ఎప్పుడైతే ఈ మాటలు మనం పలుకుతామో ఈ మాటలు ఏం చేస్తాడు? దుష్టుడు పట్టుకుంటాడు. సామెతల గ్రంథము ఆరో అధ్యాయము, సామెతల గ్రంథం ఆరో అధ్యాయము రెండో వచనంలో మనం చదివితే దేవుని వాక్యం చెప్తుంది, నీ నోటి మాటల వలన నీవు చిక్కబడి ఉన్నావు, నీ నోటి మాటల వలన పట్టబడి ఉన్నావు అంట. చూసావా, మనం ఎక్కడ చిక్కబడతాం తెలిసిన? మన నోటి మాట. నీ నోటి మాట నాకు సమస్తము సాధ్యం, నన్ను బలపరుచు క్రీస్తు వలన నేను సమస్తం చేయగలను, నేను నా బిడ్డలని ఆశీర్వదిస్తున్నాను, నా జీవితాన్ని ఆశీర్వదిస్తున్నాను, నా యొక్క కుటుంబాన్ని నేను ఆశీర్వదిస్తున్నాను, నా పరిచర్యను నేను ఆశీర్వదిస్తున్నాను, నా ఉద్యోగాన్ని నేను ఆశీర్వదిస్తున్నాను, నా భార్యను ఆశీర్వదిస్తున్నాను, భర్తను ఆశీర్వదిస్తున్నాను అని నువ్వు ఎప్పుడైతే ఆశీర్వాదకరమైన మాటలు పలుకుతావో ఆ యొక్క మాటలు సాతాను తాకలేడు, దాంట్లో మనం చిక్కబడం. కానీ ఎప్పుడైతే అవిశ్వాసముతో మన నోటి మాటలు వస్తాయో ఆ నోటి మాటల వలన మనం చిక్కబడతామంట. అందుకే మనం మాట్లాడేటప్పుడు చాలా జ్ఞానంగా మాట్లాడాలి, చాలా జ్ఞానంగా మాట్లాడాలి. దేవుని బిడ్డలైన మనము మాట్లాడే ప్రతి మాట రికార్డ్ చేయబడుతుంది రెండు దగ్గరలో. ఒకటేంటి? ఒకటి దేవుడు రికార్డ్ చేస్తాడు, రెండు దుష్టుడు కూడా రికార్డ్ చేస్తుంటాడు. మనం రికార్డ్ చేసే ఈ మాటల్లో ఎప్పుడైతే అవిశ్వాసం వస్తుందో, ఎప్పుడైతే శాపగ్రస్తమైన మాటలు పలుకుతామో అది మన జీవితాలకి ఇబ్బందికరం. సామెత యోబు గ్రంథము యోబు గ్రంథము ఐదో అధ్యాయం యోబు గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో దేవుని వాక్యం చెప్తుంది, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయను.
ప్రళయం వచ్చినా నీవు దానికి భయపడకుండావు. చూసావా, నోటి మాటలు ఏం చేస్తాయి? మనుషుల్ని గాయపరుస్తాయి, మనుషులని శాపంలోకి తీసుకువెళ్తాయి. కొంతమంది నోటి మాటలు ఎలా ఉంటాయంటే ఎంతసేపటికి ఇతరులని దూషిస్తుంటారు, ఇతరులని అవమానకరంగా మాట్లాడతారు, వారి జీవితాన్ని గురించి శాపగ్రస్తంగా మాట్లాడుకుంటుంటారు. కానీ దేవుని బిడ్డలైన మనము మన నోటితో పాపం చేయకూడదని దేవుని వాక్యం చెప్తుంది. మన నోటి మాట, మన హృదయ ధ్యానము దేవుని దృష్టికి అంగీకారంగా ఉండాలి. హల్లెలూయా. యోబు గ్రంథము రెండవ అధ్యాయంలో మనం గమనిస్తే మరి యోబు యోబు గారికి వారి యొక్క భార్యకు జరిగినటువంటి సంభాషణ మనం చూసినట్లయితే ఆ తొమ్మిది పది వచనాల్లో దేవుని వాక్యం చెప్తుంది, అతని భార్య వచ్చి నీవింకనూ యథార్థత వదలకుండువా, దేవుని దూషించి మరణ కమ్మని చెప్తుంది. అందుకు అతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుతున్నావు, మనం దేవుని వలన మేలు అనుభవించుదమా, కీడును మనం అనుభవింప తగదా అనేను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతో అయినను పాపము చేయలేదు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యోబుని ఎందుకు సాతానుడు పట్టుకోలేకపోతున్నాడంటే ఆయన నోటి మాటతో కూడా పాపం చేయలేకపో చేయడం లేదంట. ఆయన నోటిని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటున్నాడు, చాలా జాగ్రత్తగా ఆ నోటి మాటలను ఉపయోగిస్తూ ఉన్నాడు. మనము మన నోటి మాటలు ఎలా ఉపయోగిస్తున్నాం? ఈ ఉదయకాలంలో నిద్ర లేచినప్పటి నుంచి మనం ఏం మాట్లాడుతున్నాం? ఎటువంటి మాటలు మాట్లాడుతున్నాం? శ్రేష్టమైనటువంటి దేవుని మాటలు మన నోటి నుంచి వస్తున్నాయా? నీ నోటి నుంచి దేవుని వాక్యము నువ్వు పలుకుతున్నావా? లేకపోతే శాపగ్రస్తమైన మాటలు మన నోటి నుంచి వస్తున్నాయా? అట్టి మాటలు ఎప్పుడు కూడా మన జీవితానికి ఇబ్బందికరంగా మారతాయి. దేవుని వాక్యంలో ఆ సామెతల గ్రంథము కీర్తనలు కీర్తనలు పదో అధ్యాయం, క్షమించండి, కీర్తనలు పదో అధ్యాయము ఏడో వచనం మనం చదువుదాం. పదో అధ్యాయం ఏడో వచనం చూడండి. ఇక్కడ భక్తిహీనుల నోరు ఎలా ఉంటది? వారి నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండి ఉన్నది, వారి నాలుక కింద చేటును పాపము ఉన్నది అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి చూడండి, భక్తిహీనులంట, దేవుని భయం లేని వాళ్ళంట ఎలా ఉంటారంటే వారి నోరు శాపపు నోరు, కపటపు నోరు, వంచనతో కూడిన నోరు, వారి నాలుక కింద చేటు పాపం ఉంటాయంట. కాబట్టి మన జీవితం యొక్క నాశనము కానీ మన జీవితపు మేలు కానీ మన నోటి మాటల మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే సర్వ సృష్టిని నోటి మాటతో సృష్టించినటువంటి ప్రభు తన పోలిక చొప్పున నిన్ను నన్ను సృజించాడు.
అంతేకాకుండా మనము దేవుని పిల్లలగుటకు ఆయన మనకు అధికారం ఇచ్చాడట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన అధికారం ఇచ్చి ఆయన పోలికలో సృజించి నీ నోటి మాటను చాలా జాగ్రత్తగా వాడుకోమని దేవుడు చెప్తాడు. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో మనం వెళ్తే అక్కడ మరి పద్దెనిమిదో వచనం నుంచి మనం చదువుదాం. దేవుని వాక్యం చెప్తుంది, ఉదయమందు పట్టణమునకు మరలా వెలుచుండగా ఆయన ఆకలి కొనెను. అక్కడ త్రోవ పక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి ఆయన దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప ఏమీ కనపడలేదు కనుక మరి దానిని కనుక దానిని చూచి ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందుగాక అని చెప్పెను. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయింది. మరి యేసు ప్రభు తన నోటి మాటతో ఎప్పుడైతే ప్రకటిస్తున్నాడు, అంజూరపు చెట్టుని చూసి చెప్తున్నాడో వెంటనే అంజూరపు చెట్టు ఎండిపోయిందట. మరి అంజూరపు చెట్టు ఎండిపోయిందని శిష్యులు పలుకుతూ ఉన్నప్పుడు దేవుడు ఒక మాట చెప్తున్నాడు ఇరవై ఒకటో వచనంలో. అందుకు యేసు ఇక్కడ వాక్యం చెప్తుంది, మీరు విశ్వాసము కలిగి సందేహపడకుండా ఎడల ఈ అంజూరపు చెట్టుకు జరిగిన దానిని చేయుట మాత్రమే కాదు, ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుదువు గాక అని చెప్పిన యెడల అలాగు జరుగునని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. హల్లెలూయా. మన నోటి మాటకి ఎంత అధికారం ఉందని యేసు ప్రభు అక్కడ చెప్తున్నాడు. ఎంత అధికారం ఉందంటే నువ్వు ఒక కొండను చూచి, అంటే నీ యొక్క ప్రతి పరిస్థితి, కొండ వంటి నీ సమస్య శోధనలు చూచినప్పుడు వాటిని నువ్వు విశ్వాసముతో ఇవి ఎత్తబడి సముద్రంలో పడవేయబడు బడునుగా కానీ నువ్వు ప్రకటించినట్లయితే అలా జరుగుతుందంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం పొందుకునే ప్రతి ఆశీర్వాదం కావచ్చు, ప్రతి శాపం కావచ్చు, అవి మన కంటి ముందు కనబడక ముందే ఆత్మ మండలంలో అవి రూపించబడి ఉంటాయి. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదంతో మనం నింపబడి ఉన్నాం. ఆ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు నువ్వు ఎప్పుడైతే విశ్వాసపు మాటలు పలుకుతావో ఆ విశ్వాసపు మాటలు, ఆ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు శరీర సంబంధమైన ఆశీర్వాదాలుగా మారుతాయి. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు అంటున్నాడు, నువ్వు విశ్వాసంతో ముందు పలుకు, నువ్వు ఆశీర్వాదపు మాటలు పలుకు, ఆ మాటలు నువ్వు చెప్పిన విధంగా నెరవేరుతాయి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అదే మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనములో మనం గమనిస్తే యేసు ప్రభు నీ నోటికున్న అధికారం గురించి ఇక్కడ కూడా తెలియజేస్తున్నారు. ఆయన అంటాడు, భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందు బంధించబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో చెప్పుచున్నాను నిశ్చయం. హల్లెలూయా. కాబట్టి మన నోటిని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. దేవుని బిడ్డలైన మనము ఏది బంధిస్తామో అవి బంధించబడతాయి. అవి బంధించబడతాయి అంటే ఖచ్చితంగా జరిగి తీరుతాయి. అవి బంధించబడతాయి. నీవు నీ ఆశీర్వాదాల్ని బంధించగలవు, లేదా నీకు విరోధమున్న శాపాన్ని కూడా బంధించగలవు. ఎలాగా? నోటి మాటతో. దేవుడు నీకు ఆశీర్వాదకరమైన జీవితం ఇచ్చినప్పుడు నా జీవితం వ్యర్థమైంది, నా బ్రతుకు వ్యర్థము అని నీ నోటి మాటతో ఆ ఆశీర్వాదాన్ని కోల్పోవచ్చు. లేదు, నీ జీవితం శాపగ్రస్తంగా ఉంది. యబ్బేజు ప్రార్థన చేశాడంట, దేవా మరలా నా జీవితాన్ని నువ్వు ఆశీర్వదించు అని చెప్పి. హల్లెలూయా. యబ్బేజు జీవితం ఆశీర్వాదంగా మారిపోయింది. ఆ విధంగా శాపాన్ని కూడా నీ నోటి మాటతో ఆశీర్వాదంగా మార్చగలవు. ఎందుకంటే నీ నాలుక అభిషేకించబడిన నాలుక, ముఖ్యంగా దైవజనుల యొక్క నాలుక అభిషేకించబడిన నాటు నాలుక, అలాగే దేవుని బిడ్డల యొక్క ప్రతి ఒక్కరి నాలుక దేవుడు అభిషేకించి ఉన్నాడని మనం మర్చిపోకూడదు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన నోటి మాట ఎంత బలమైనదంటే చూడండి, యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయం, యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయము పది పదకొండు వచనాల్లో దేవుని వాక్యం చెప్తుంది, వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనము భుజించువానికి ఆహారం కలుగుటకై అది చిగుర్చి వర్ధిల్లునట్లు చేయునో, అలాగే నా నోట నుండి వచ్చు వచనమును నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలం చేయునంట. హల్లెలూయా. కాబట్టి నీ నోటి నుంచి వచ్చే వచనము, నీ నోటి నుంచి వచ్చే మాట అభిషేకించబడిన మాట కనుక ఆ మాట ఏం చేస్తుంది? నీకు అనుకూలమైన కార్యమన్నా జరుగుతుంది, లేదా వ్యర్థమైన మాటలు మాట్లాడుతున్నట్లయితే, అవిశ్వాసము మాటలు మాట్లాడుతున్నట్లయితే, శాపగ్రస్తమైన మాటలు మాట్లాడుతున్నట్లయితే అట్టి శాపకరమైన క్రియలు కూడా మన జీవితాల్ని తాకడానికి అవకాశం ఉంది. ఇప్పుడు చూడండి, ఆ ఇస్సాకు యాకోబును ఏశావును ఆశీర్వదిస్తున్నాడు. మరి దేవుని దేవుడు ఇస్సాకు ద్వారా యా దేవుని తన బిడ్డల్ని దీవించబోతున్నాడని గ్రహించినటువంటి రెబ్కా ఏం చేస్తుంది? ముందుగా యాకోబుని మోసంగా పంపిస్తుంది, పోయి ఆశీర్వాదం తీసుకో అని చెప్పాడు. యాకోబుని దీవించగానే మరి యాకోబు అనగా అర్థం ఏంటి? మోసగాడు. మోసగాడైనటువంటి యాకోబు జీవితం ఇశ్రాయేలుగా మారి అక్కడ ఎలా వచ్చింది? బిడ్డల్ని ఆయన ఆశీర్వదిస్తున్నాడు. ఇస్సాకు బిడ్డల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఆయన ఆశీర్వాదము యాకోబు జీవితానికి దీవెనకరంగా మారింది ఆ నోటి మాట వలన. తర్వాత ఏశావు వస్తున్నాడు, వచ్చి నన్ను ఆశీర్వదించు తండ్రి అంటే, నైనా ఇంకా ఆశీర్వదించడానికి నా నోట్లో ఏ మాటలు లేవు అంటున్నాడు.
మరి అన్నీ నేను ఇచ్చేసాను అంటున్నాడు. హల్లెలూయా. మనము నిజ మన నిజమైన ఆస్తి ఎక్కడుందంటే మన నోటి మాటలలో ఉంది. హల్లెలూయా. ఏశావు చెప్తున్నాడు, నేను అన్నీ ఇచ్చేసాను, నువ్వే అనుకుని ఇచ్చేసాను అన్నాడు. తర్వాత ఇవ్వడానికి ఆయన దగ్గర ఏమున్నాయి? శాపం మట్టుకే ఉన్నింది. కానీ దేవుని బిడ్డలైన మనకు మన నోటిలో ఎప్పుడు ఆశీర్వాదమే దేవుడు ఉంచి ఉన్నాడు. మనం ఎన్నిసార్లు ఆశీర్వాదకరమైన మాటలు పలికినా మనము శాశ్వతమైన ఆశీర్వాదంతో నింపబడ్డాం. ప్రభు అయిన యేసు ద్వారా అబ్రాహాము సంతతై ఉన్నాం. మనం అబ్రాహాం వంశమై ఉన్నాం. అటు దేవుని ద్వారా దీవించబడి ఉండగా, మనం ఆశీర్వదిస్తూ ఉండగా పరిస్థితులన్నీ దీవెనకరంగా మారిపోతాయి. నీ జీవితంలో ఈ దినము ఏది శాపగ్రస్తంగా కనిపిస్తుంది? ఏ పరిస్థితులు శాపగ్రస్తంగా కనిపిస్తుంది? నీ బిడ్డలు నీకు ఇబ్బందికరంగా, నీకు లోబడకుండా పిల్లలు, నీ బిడ్డలు ఉంటున్నారా? నీ భర్త నీతో సమాధానంగా లేడా? నీ భార్య నీతో సమాధానంగా ఉండడం లేదా? లేదా నువ్వు ఏది పని ప్రారంభించినా, ఏది చేయాలనుకుంటున్నా దాంట్లో ఒక ఆటంకం ఏర్పడుతుందా? శోధన ఎదుర్కొంటున్నావా? నోటికి ఇచ్చిన అధికారాన్ని నువ్వు ఉపయోగించాలి. హల్లెలూయా. నీ నోటితో ఆ కొండను, ఆ సమస్యను చూసి నువ్వు పలకాలి. నజరేయుడైన యేసు నామములో ఈ పరిస్థితి మారునుగాక అని నువ్వు ఎప్పుడైతే విశ్వాసముతో పలుకుతావో ఆ విశ్వాసపు మాట వెళ్ళి నీకు అనుకూలమైన కార్యమును అక్కడ ఏర్పాటు చేస్తుంది. నీకు విరోధంగా శత్రువులు లేచి ఉన్నారా? విశ్వాసపు మాటను విడుదల చేయి. నీ శరీరంలో వ్యాధి ఉందా? నువ్వు విశ్వాసపు మాటను పలుకు. ఆయన పొందిన గాయముల ద్వారా నేను స్వస్థ పొందుకుని ఉన్నాను, నేను ఆరోగ్యవంతుని, ఆరోగ్యవంతురాలిని అని విశ్వాసపు మాట నువ్వు పలికినప్పుడు అది నెరవేర్చాల్సిన కార్యాన్ని శరీరంలో నెరవేరుస్తుంది. నీ జీవితము యొక్క సమస్తాన్ని మార్చగలిగిన శక్తి నీ నోటి మాటకు ఉంది. నీ భవిష్యత్తు నీ నోటిలో ఉంది. నీ నోటిని ఎప్పుడైతే సరైన సరైన రీతిలో నువ్వు వాడతావో నీ భవిష్యత్తు అద్భుతంగా రూపించుకోగలవు. హల్లెలూయా. దేవుడు నిన్ను ఆశీర్వదించినా కూడా ఆశీర్వాదాన్ని శాపంగా ఎలా మార్చుకోగలమంట? మన నోటి మాట. జీవ మరణాలు నాలుక వశం. ఆ నోటి మాటతోనే మనము అన్నీ కోల్పోవచ్చు, ఆ నోటి మాటతోనే అన్నీ మనం పొందుకోవచ్చు. అందుకే దేవుడు చెప్తాడు, సంఖ్యాకాండము ఆరో అధ్యాయం, సంఖ్యాకాండం ఆరో అధ్యాయంలోకి మనం వెళ్తే ఎస్, ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఇరవై మూడో వచనం నుంచి మనం చదువుదాం. మీరు ఇశ్రాయేలుని ఇలా దీవించవలెను, యెహోవా నిన్ను ఆశీర్వదించి కాపాడునుగాక, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలగజేయునుగాక. అట్లు వారు ఇశ్రాయేలీయుల మీద నా నామము ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదిస్తాను. హల్లెలూయా. చూడండి, దేవుడు డైరెక్ట్గా ఆశీర్వదించడం లేదు. నోటి మాట విడుదలైన తర్వాత ఆయన ఆశీర్వాదం వస్తుంది. ఉచ్చరించుట వలన, ఉచ్చరించుట వలన నీ నోటి మాటలు ఎలా ఉంటున్నాయి ఈ దినమున? నీ బిడ్డలను నువ్వు ఏమని తిడుతున్నావు, ఏమని ఆశీర్వదిస్తున్నావు? నిన్ను నీవు ఏ విధంగా మాట్లాడుకుంటున్నావు, ఏమని ఊహిస్తున్నావు, ఆలోచిస్తున్నావు? నోటి మాట చాలా జాగ్రత్తగా ఉండాలి. మన నోటి మాట, మన హృదయ ధ్యానం దేవుని దృష్టికి అంగీకారంగా ఉండాలని కీర్తనలు పంతొమ్మిది పద్నాలుగులో చెప్పబడి ఉన్నాయి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మన నోరు జాగ్రత్త. ఎందుకంటే దుష్టుడు పొంచి ఉన్నాడు. నీ నోటి మాటలతో నువ్వు చిక్కబడ్డానికి వాడు ఎదురు చూస్తాడు. ఎంత కఠినమైన పరిస్థితి గుండా నువ్వు వెళ్తున్నా కూడా నువ్వు విశ్వాస మాటలు పలికినప్పుడు పరిస్థితులు, నీ భవిష్యత్తు తిరిగి ఆశీర్వాదకరంగా దేవుడు మార్చివేస్తాడు. నువ్వు నమ్మిన ఎడల నా మహిమను చూస్తావని చెప్పిన దేవుడు ఆయన. హల్లెలూయా. అట్టి విశ్వాసపు మాటలు పలికినప్పుడంట అది ఉచ్చరించుట వలన దేవుడే దిగివచ్చి ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలుగా ఈ దినం నుంచి మన నోటిని మార్చుకుందాం. ఒకవేళ ఇప్పటి వరకు తెలిసి తెలియక ఒకవేళ అవిశ్వాసపు మాటలో, చెడు మాటలో, లేకపోతే నిన్ను నీవు విరోధంగా నీ గురించి ఏమైనా మాట్లాడుకొని ఉన్నా మాట్లాడి ఉన్నట్లయితే దేవుని దగ్గర పశ్చాత్తాపడదాం. ప్రభు నన్ను క్షమించయ్యా, గ్రహింపు లేకుండా ఇటు మాటలు నేను మాట్లాడాను తండ్రి, నన్ను క్షమించు, నన్ను సరిచేయి. ఆ నోటి మాట యొక్క శాపము నా మీద కానీ, నా కుటుంబం మీద కానీ, నా యొక్క జీవితం మీద కానీ, మా కుటుంబం మీద కానీ, నా యొక్క భవిష్యత్తు మీద కానీ ఉండకూడదు ప్రభువా అని ప్రార్థన చేసి దేవునితో సమాధానపడి ఇకపై మనం ఏం చేయాలి? విశ్వాసపు మాటలు మనం పలకాలి. ఆశీర్వాదమే మన నోట్లో ఉండాలి, శాపవచనం రాకూడదంట. అలా ఉండకూడదు. ఒక్క నోటి నుండే ఆశీర్వచనం, శాపవచనం బయలు వెళ్తున్నాయి. జాగ్రత్త, ఆ శాపవచనం నోటిలో నిలిపివేయాలి. అప్పుడు మన జీవితాల్లో గొప్ప ఆశీర్వాదం, గొప్ప మేలు. దేవుడు నిన్ను, నీ కుటుంబమును, నీ పరిచర్యను, నీ యొక్క భవిష్యత్తును, నీ ఉద్యోగమును, నీ ప్రతి పరిస్థితుల్లో దేవుని ప్రణాళిక ఏముందో, దేవుని ఆశీర్వాదాలు ఏ విధంగా నువ్వు పొందుకోవాలని దేవుడు ఉద్దేశించి ఉన్నాడో అవన్నీ కూడా నీ నోటి మాట ద్వారా విడుదలవుతాయి. హల్లెలూయా. దేవుడు ఆ విధంగా మనలను, మన భవిష్యత్తును, మన కుటుంబమును, ప్రతి పరిస్థితులను ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.